Hi guys, welcome to VTV. So మనలో చాలా మందికి దోమలు అంటే చాలా భయం అయితే ఉంటుంది. ఎందుకంటే దోమల నుండి మనకి చాలా చాలా డేంజరస్ జబ్బులు అయితే మనకైతే వస్తాయి. ఎగ్జాంపుల్గా తీసుకుంటే మలేరియా, dengue, ఇంకా చికెన్ గునియా, ఇంకా డేంజరస్ జీకా వైరస్ లాంటివి కూడా మనకైతే వస్తున్నాయి. సో మేజర్గా వీటన్నిటిలో గల మోస్ట్ డేంజరస్ ఏంటంటే మలేరియా ఇంకా dengue fever. ఎందుకంటే ఈ రెండు కానీ వచ్చాయంటే మన బాడీలో ఉండే ప్లేట్లెట్ లెవెల్స్, వీక్నెస్ ఇవన్నీ కూడా చాలా హెవీగా అయితే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మన హార్ట్, లివర్, కిడ్నీస్ ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యి చనిపోవడానికి కూడా ఛాన్సెస్ ఒక 10 to 25% అయితే మనకైతే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం అసలు ఏం చేయాలి, ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే ఇలాంటి డిసీజెస్ నుండి మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, అట్ the same time మనం సేవ్ కూడా అవ్వచ్చు. So first of all extreme condition గురించి అయితే మాట్లాడుకుందాం. ఎక్స్ట్రీమ్ కండిషన్ అంటే dengue fever వచ్చినప్పుడు మనకి ప్లేట్లెట్స్ అనేవి అయితే దారుణంగా అయితే పడిపోతాయి. ఆల్మోస్ట్ బిలో 5000, 4000 వరకు కూడా వెళ్ళిపోయిన కేసెస్ అయితే మనకైతే ఉంటాయి. ఎగ్జాంపుల్ గా నాకే కూడా 9th class లో ఉన్నప్పుడు నాకైతే dengue fever అయితే అటాక్ అయితే అయింది. అలా అయినప్పుడు నేను తీసుకున్న ప్రికాషన్ ఏంటంటే పపాయ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ జ్యూస్. ఇది ఎలా అంటే పపాయ లీవ్స్, మనకి పపాయ ట్రీ అయితే మనకి ఉంటుంది. అలా ఉన్న ట్రీకి ఆకులు అయితే ఉంటాయి. అందులో ఒక ఆకుని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసుకొని నీట్ గా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా మనం సిజర్ తో అన్నా లేకపోతే నైఫ్ తో అన్నా చిన్న చిన్న పీసెస్ లో అయితే చేసుకోవాలి. ఆ చేసుకున్న పీసెస్ ని మనం ఒకసారి మనం మిక్సీ గ్రైండర్ ఏదైతే ఉంటుందో దానిలో ఒకసారి వేసుకోవాలి. దాన్ని వేసుకొని కంప్లీట్ గా బ్లెండ్ అయితే చేయాలి. ఇలా మిక్సీలో ఉన్న వాళ్ళు మిక్సీని అయితే యూస్ చేయొచ్చు. అలా లేని వాళ్ళు దీన్ని దంచినా కూడా మనకి జ్యూస్ అయితే వస్తుంది. మాక్సిమం ఒక 2 to 3 drops of జ్యూసే మనకైతే వస్తుంది. ఈ 3 to 4 drops ఏవైతే మనకైతే వస్తాయో వాటిని తాగినప్పుడు చాలా చేదుగా అయితే ఉంటది. కానీ ఒకటైతే గుర్తుంచుకోవాలి, ఇది తాగిన వెంటనే మనకి రిజల్ట్ అయితే ఇన్స్టెంట్ గానే మనకైతే కనబడుతుంది. విత్ ఇన్ అవర్స్ లోనే మనకి ప్లేట్లెట్స్ ఇంక్రీజ్ అవ్వడం మనం నోటీస్ అయితే చేయొచ్చు. ఎందుకంటే వీటిలో ఏదైతే మనం ఇప్పుడు ఈ జ్యూస్ ఏదైతే మనం తాగుతామో చాలా చేదుగా ఉండడం వల్ల చాలా మంది తాగడానికి ఇబ్బంది అయితే పడతారు. ఇలా ఇబ్బంది పడినప్పుడు వాటిలో ఒక 1 స్పూన్ ఆఫ్ హనీని మిక్స్ చేసి ఇవ్వడం అయితే సజెస్ట్ అయితే చేయొచ్చు. అలా లేని పక్షంలో షుగర్ నన్నా కూడా ఒక 1 స్పూన్ మనం అయితే యాడ్ అయితే చేయొచ్చు. ఎటువంటి వాటర్ ని కలపొద్దు, డైల్యూట్ అయితే చేయకూడదు ఈ జ్యూస్ ని. అది ఎలా ఉందో అలాగే మనం అయితే ఇవ్వాలి. ఆ 2 to 3 డ్రాప్సే మనకి చాలా చాలా ముఖ్యం. జ్యూస్ ఎక్కువ అవుతుంది కదా అలా అనేసి ఒక 2-3 పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారనేసి మనం ఈ జ్యూస్ లోపల వాటర్ కలిపేసి ఎక్కువ మందికి ఇచ్చిన మన ఫ్యామిలీలో దానిలో ఉండే ఎఫెక్ట్ అయితే మనకైతే రెడ్యూస్ అయితే అయిపోతుంది. సో దీనివల్ల మనం మెయిన్ గా అలాగే ఇవ్వాలి. దాన్ని ఎలా అయితే రా ఫామ్ ఉందో డైల్యూట్ చేయకుండా కాన్సన్ట్రేటెడ్ ఫామ్ లోనే మనమైతే ఇదైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు మనకి కొంతమంది వెంటనే వాటర్ అయితే తాగుతారు, అది కూడా డైల్యూట్ అయితే అయిపోద్ది. దీనిలో మిక్స్ చేయకుండా తాగగానే చేదుగా ఉందని వెంటనే వాటర్ తాగినా కూడా డైల్యూట్ అయితే అయిపోతుంది. సో వెంటనే ఆ పని కూడా చేయొద్దు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఒక 30 to 1 hour gap అయితే ఉంచుకోండి. ఎటువంటి ఫుడ్ కూడా తినకుండా ఉండడానికి ట్రై అయితే చేయండి, ఎందుకంటే దీని అబ్సార్ప్షన్ 100% అయితే అవుతుంది. సో ఇది ఈ ప్రాసెస్లో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవాల్సిన ఫుడ్ అయితే. నెక్స్ట్ మనకి dengue fever వచ్చినప్పుడు చాలా మందికి ఇలా ప్లేట్లెట్స్ పడిపోవడం వల్ల మనం దీనికైతే ఇదైతే తీసుకుంటున్నాం. వీక్నెస్ అయితే 100కి చాలా చాలా హై లెవెల్లో మనకైతే ఉంటుంది. ఒక 100% వీక్నెస్ అంటే 200 to 250% weakness మనకైతే వస్తుంది పోస్ట్ రికవరీ టైంలో. ఇలా రికవర్ అయ్యే టైంలో మనకి డేట్స్ అనేవి చాలా చాలా హెల్ప్ఫుల్ గా అయితే మనకైతే ఉంటాయి. డేట్స్ ఎప్పుడైతే తింటామో అవి ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు మైక్రో ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్ ని కూడా మన బాడీకి అయితే సాటిస్ఫై అయితే చేస్తాయి. ఇలా చేసినప్పుడు బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ సప్లిమెంట్ అందుతుంది. At the same time instant energy ఇవ్వడానికి కూడా ఒక మంచి సోర్స్. షుగర్ ఇవేవి ఆర్టిఫిషియల్ లేకుండా న్యాచురల్ గా డేట్స్ ని కానీ మనం కానీ తీసుకున్నాం అంటే మనకి ఇన్స్టెంట్ గా రికవరీ అవడానికి మనకైతే చాలా చాలా హెల్ప్ అయితే అవుతుంది. అలాగే క్లీన్ బాయిల్డ్ వెజిటబుల్స్, ఎటువంటి హార్డ్ ఫుడ్ అయితే తినకండి. రెడ్ మీట్ ని కంప్లీట్ గా అవాయిడ్ అయితే చేయండి. ఎందుకంటే ఉన్న ఇమ్యూనిటీని కూడా అది పెంచడానికి హెల్ప్ చేయడం వంటిది కాకుండా ఇంకా నెగిటివ్ ఎఫెక్ట్స్ దానివల్ల మనకైతే వస్తాయి. So red meat like beef, pork, mutton ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ క్లీన్ మీట్ ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై అయితే చేయండి. ఎగ్జాంపుల్ ఫిష్, చికెన్ మనకైతే బెస్ట్ ఆప్షన్స్ అయితే మనకైతే ఉంటాయి. సో ఇంకా చాలా మందికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. ఎలా అంటే dengue fever వచ్చిన తర్వాత కొంతమందిలో ఎలా అంటే హెమరేజిక్ ఫీవర్ స్టేజ్ కి అయితే వెళ్తారు. ఇలా అయిన వాళ్ళు కంప్లీట్ గా మనం మెడికల్ సూపర్విజన్ లోనే ఉండాలి. ఎందుకంటే హెమరేజిక్ స్టేట్ కి వెళ్ళడం అంటే ఆల్మోస్ట్ నియర్ టు డెత్. మన బాడీ నుండి ఉన్న బ్లడ్ అన్నదంతా లిక్విడ్ ఫామ్ లో అన్ని హోల్స్ నుండి బయటకి అయితే వెళ్ళిపోద్ది. సో ఎక్స్ట్రీమ్ కేసెస్ లో ఇది కూడా అవుతుంది. ఇలా అయినప్పుడు కంప్లీట్ గా మెడికల్ ప్రొఫెషనల్ దగ్గర ఉండే మీరైతే మీ డైట్ ఇంకా మీ కంప్లీట్ హెల్త్ కేర్ అన్నది కూడా అక్కడే మీరైతే చేసుకోవాలి. సో అంతేగాని వాటి అలాంటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్ లో కూడా మీరు ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ చేద్దామంటే మాక్సిమం అది సజెస్టబుల్ అయితే అసలు కాదు. So that's the video guys. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో అందరికీ హెల్త్ బాగుండాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ కూడా అయితే చేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.